నిజంగా వాస్తవానికి గతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రసారాలే చేశారనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మద్యం విషయమే చూసుకోండి, మద్యం తగ్గుముఖం పట్టించే విధంగా టైమింగ్ పెట్టారు. అదేవిధంగా రేట్లు విపరీతంగా రేట్లు పెంచడం జరిగింది. చాలా వరకు మద్యం కొనడం కానీ తాగే వాళ్ళ చేత కానీ చాలా అంటే చాలా తగ్గుముఖం పట్టే విధంగా చూశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్యం నిషేధంగా ముందుకెళ్ళారు. కానీ అది జరగని పని. ఎందుకంటే కరోనా టైంలో కానీ చూసాం మనం, మద్యం అందకపోతే శానిటైజర్ తాగి చనిపోయిన వాళ్ళు కానీ ఉన్నారు. మద్యం ఆపడం అనేది ఎవరి వల్ల కాదు, అది సాధ్యం కానిది. కొన్ని కొన్ని పనులు అవి ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే అది జరగని పని. అయితే మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్యం నిషేధించకపోయినా కానీ అలా కొంచెం ఎలా అయినా తగ్గించాలి అనే విధంగా ముందుకైతే వెళ్ళారు. మద్యం మార్నింగ్ పదకొండు గంటలకి ఓపెన్ చేయడం, తర్వాత ఈవినింగ్ నైన్ కల్లా క్లోజ్ చేయడం అనే విధంగా ఒక సిస్టమ్ పెట్టి, అదేవిధంగా వైన్ షాపులు కానీ ఎక్కడో సిటీ అవుట్స్కట్లో ఇక్కడ దూర ప్రాంతాల్లో పెట్టే విధంగా కట్టదిట్టంగా చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి ఆలోచించండి, అసలు ఎక్కడ చైనా సరే ఇప్పుడు ఎక్కడైనా వైన్ షాపులో పెట్టుకోవచ్చు అనే విధంగా పర్మిషన్ ఇచ్చిచ్చారు. సిటీలో ఇప్పుడు మెయిన్ సెంటర్లోనే పెట్టేస్తున్నారు. అది ఒకటికి రెండు, ఎక్కడైనా అమ్మొచ్చు, ఎక్కడైనా తాగొచ్చు, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, ఎనీ టైం అన్న అనే అనే విధంగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఆఖరికి చిన్న పల్లెటూరుల్లో కానీ సిండికేట్ అయిపోయింది. మద్యం అమ్మకాలు విపరీతంగా పెరిగిపోయి ఎక్కడైనా విచ్చలవిడిగా ఆ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. గతంలో విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మందు విచ్చలవిడిగా దొరుకుతుంది, కుటుంబ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయింది, చిందరాబందర అయిపోయింది ఈ మద్యం వల్లని విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి మీరే చూడండి, ఎక్కడ వైన్ షాపులు మార్నింగ్ ఫైవ్కే తీస్తున్నారు. ఫైవ్కే తీసి ఎనీ టైం ఇంకా పదకొండు ఒంటి గంట అయినా ఏదైనా ఆ ఊర్లో ఏదైనా తిరణాల జాతర అలాంటి టైం ఉంటే ఇంక ఎనీ టైం అమ్ముకోవచ్చు అనే విధంగా తయారైపోయింది చూడండి. ఈరోజు కానీ భూమన అభినయ రెడ్డి గారు కానీ తిరుపతి తిరుపతిలో ఒక వైన్ షాప్ దగ్గరికి వెళ్తే తెల్లారుజామున ఐదింటికే ఓపెన్ చేసి పబ్లిక్గానే అమ్మ అమ్మేస్తున్నారు. ఉదయాన్నే ఐదింటి నుంచి పది గంటల తొమ్మిది గంటలకి దాకా అమ్మితే దా ఒక సీసా మీద యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని అమ్ముతున్నారు. సంపద సృష్టించమంటే ఈ రకంగా సంపద సృష్టిస్తున్నారే తప్ప ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా సంపద సృష్టించడము అనేది చేస్తున్నారే తప్ప ప్రజలు బాగుండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి అనే విధంగా కూటమి ప్రభుత్వం అయితే చూడాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి ఏదైతే పథకాల రూపంలో ఆర్థిక సాయంగా అందిస్తూ ప్రతి ఒక్కరికి అండగా ఉన్న ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు నిందలేసి మొత్తానికైతే ఓడించారు. ఓడించిన తర్వాత ఇప్పుడు ప్రజలే దాన్ని కర్మని అనుభవిస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలి అనే విధంగా కోరుకునే విధంగా ఇప్పుడు ప్రజలు ఉన్నారు.